గోళ్ళ విడిపిరి గ్రామానికి చెందినటువంటి ముండ్ల, ఆయన పేరు గుర్తు రావట్లే, చనిపోయాడు ఆయన పాస్టర్ గారు. ఆయన కూతురుకు వచ్చింది, అత్యంత భక్తురాలు. ఆమె దేవుడికి డబ్బులు అవసరం ఉందని ప్రార్థన చేసినప్పుడు ఆమె రాజరత్నం గారి కుమార్తె ఆమె ప్రార్థన చేసిందంట, వివాహం కాలేదు, అయ్యా నాకు రెండు లక్షల రూపాయలు కావాల్సిందని ఆమె ప్రార్థన చేస్తే ఈ కుజురూపాన తూర్పుగోదావరి జిల్లాలో ఒక అబ్బ అబ్బాయి రాజకుమారు, అన్యుడు, కమ్మ వర్గానికి చెందినటువంటి అన్యుడు ప్రభు నమ్ముకున్నాడు. ఆ ఆ పరీక్ష రాసి పదివేల రూపాయలు చాలు, నేను చాలా ఆర్థికంగా అవసరం ఉంది అంటే అంటే బైబుల్ చదివించాలనేటువంటి కార్యక్రమం. చదువుకున్నటువంటి పిల్లలు మళ్ళీ రేపు మార్చి ఇరవై మూడో తారీఖు ఉంది ఎగ్జాము, ఆ ఎగ్జామ్ రాయండి. బైబుల్ ద్వారా అనేక విషయాలు, మనం మామూలుగా బైబుల్ చదవం. లాటరీ అన్నాం మనకు, కోటి రూపాయలు లాటరీ అంటే ఏం చేస్తాం? అది తగిలేది పెట్టేది లేదు, కొనేస్తాం. కానీ ఈ ఈ ఈ ఉద్దేశం ఏంటంటే మిమ్మల్ని బైబిల్ చదివించాలని కోరిక. ఇక్కడ ఏదో డబ్బుల ద్వారా మీ కుటుంబాలు ఏదో ఆశీర్వాదకరం మారుస్తాయని కాదు, బైబిల్ చదవడం వల్ల అనేకమైనటువంటి ఆశీర్వాదాలు వస్తాయి మీకు. ఈ క్విజ్లో పాల్గొనండి, అనేక మందికి తెలియజేయండి, ఆశీర్వాదం పంచండి. ఈ గ్రామం పట్ల, మీ పాస్టర్ గారి పట్ల, పెద్దల పట్ల ప్రత్యేకమైన అభిమానాన్ని కలిగి ఉన్నాను. దేవుడి ఈ యొక్క సంఘాన్ని ఆశీర్వదించుగాక. ఆమేన్.
Thank you sir. మా కోసం మీ విలువైనటువంటి సమయాన్ని కేటాయించుకొని మా మధ్యలో చక్కగా మరి వర్తమానాన్ని ఒక చూడండి. సార్ గారు మార్కాపురం ఫీల్డ్ మొత్తానికి ప్రెసిడెంట్ గారు. మార్కాపురం ఫీల్డ్లో ఎన్ని తెలుగు బాప్టిస్ట్ సంఘాలు ఉన్నాయో ఆ సంఘాలు మొత్తము అయ్యగారిని ఎన్నుకున్నాము. చక్కగా మరి మన మన గ్రామాన్ని, మన మానేపల్లి గ్రామాన్ని, మన సంఘాన్ని ప్రేమించి మన మధ్యకు రావటము చాలా గొప్ప విషయం. అందును బట్టి మరి సారు గారిని మన సంఘం తరపున మరి పెద్దల ద్వారా, నా ద్వారా మరి సారు గారు మన నాకెంతో ఇష్టం. రెండోది మన సంఘం అంటే ఆయనకి ఎంతో ఇష్టం. అందును బట్టి మరి సంఘమంతా కలిసి సంతోషంగా సారు గారికి మరి సన్మానం చేయాలని రాత్రే మరి మేమందరం మాట్లాడుకున్నాము. సంఘ పెద్దలు వారు ఇష్టం మనస్ఫూర్తిగా ఖచ్చితంగా సారు గారిని మేము సన్మానిస్తామని చెప్పేసి వారు మరి దండలు అవన్నీ తెచ్చారు. అందును బట్టి సత్కరించేటప్పుడు మీరు అందరూ మరి ఉద్యోగంగా సంతోషంగా చప్పట్లు కొడుతూ సాధనంగా ఆయన్ను గౌరవిద్దాం.
సన్మానించుకునేటువంటి అర్హతలు మనలో ఏం లేవు. మనం మనం సన్మానించాల్సినటువంటి వ్యక్తులు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆయనను మనం నిత్యం మన హృదయంలో సన్మానిద్దాం. అనేకమైనటువంటి ఆశీర్వాదాలు మనకు.